ఇక వివరాలకు వెళ్తే, పోయిన ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని తాకట్టు పెడితే 6 నెలల్లో ప్రతి సంవత్సరం పరిష్కరించుకుంటూ రుణమాఫీ వంటి కార్యక్రమాన్ని 12 రోజుల్లో పూర్తి చేసి నిబద్ధత చాటుకున్న డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కను ఆయన అధికారులు, సిబ్బందిని అభినందిస్తున్నట్లు cm revanth reddy తెలిపారు. అసెంబ్లీ ఆవరణలో రెండో విడత రైతు రుణమాఫీ కార్యక్రమంలో cm revanth reddy డిప్యూటీ సీఎంని అభినందిస్తూ ప్రశంసించారు.
6 నెలల్లో మన ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు పోయినాయన చేసిన అప్పులకు 43,000 కోట్ల రూపాయల మిత్తి కట్టిండయా. ఆయన చేసిపోయిన అప్పులకు తెలంగాణ రాష్ట్రాన్ని ఆయన తాకట్టు పెడితే ఆ తాకట్టును ఇడిపించడానికి ఈరోజు 6 నెలలలో భట్టి విక్రమార్క గారు పెన్షన్లు ఇచ్చిండు, ఫీజు రియంబర్స్మెంట్ చేసిండు, ఆర్టీసీ బస్సు ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇచ్చిండు, రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేసిండు, 200 యూనిట్లు ఉచిత కరెంటు అందుబాటులోకి తీసుకొచ్చిండు, ఇందిరమ్మ ఇండ్లు కట్టడానికి అనుమతులు ఇచ్చిండు. ఇన్ని ఇచ్చి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగులకు మొదటి తారీఖు నాడు ప్రతి నెల 5,000 కోట్ల రూపాయల జీత భత్యాలు చెల్లిస్తున్నాడు. ప్రభుత్వానికి పనిచేసి రిటైర్ అయిన ఉద్యోగస్తులకు పెన్షన్లు మొదటి తారీఖు నాడు చెల్లిస్తున్నాడు. అంగన్వాడీ నుంచి ఆశా వర్కర్ల వరకు ఈ ప్రభుత్వం మీద విశ్వాసం కలిగేటట్టు ప్రతి నెల మొదటి వారంలోనే వాళ్ళ జీత భత్యాలు చెల్లిస్తూ ఇన్ని కార్యక్రమాలను ఆగకుండా చూసుకుంటూ ప్రతి సమస్యను పరిష్కరించుకుంటూ ఒక్కొక్కటిగా అధిగమించుకుంటూ పోయినాయన చేసిన అప్పు 6 నెలల 43,000 కోట్ల రూపాయలు చెల్లించి ఈనాడు రైతుల కోసం దాదాపుగా 12,500 కోట్ల రూపాయలు సరిగ్గా 12 రోజుల్లోనే చెల్లించి మా నిబద్ధతను నిరూపించిండు. మా ఆర్థిక మంత్రి గారిని, వారికి సహకరిస్తున్న వారి సిబ్బందిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. వారందరూ సహకరించడం వల్లనే ఇంత గొప్ప కార్యక్రమం చేసే అవకాశం నాకు దక్కింది. అందుకే మిత్రులారా, ఇది ఒక గొప్ప కార్యక్రమం, జీవితకాలం మనకు గుర్తుండిపోయే ఒక తీపి జ్ఞాపకం.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన మంత్రాలయ శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతులు సుబుధేంద్ర తీర్థులు హైదరాబాద్లో ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రాఘవేంద్ర స్వామి శేషవస్త్రంతో ఆశీర్వదించి స్వామివారి జ్ఞాపకాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో మఠం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేనేత కార్మికుల పక్షాన అన్ని చర్యలు తీసుకుంటామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. గత ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు కంటిన్యూ చేయాలని అనుకున్నప్పటికీ ప్రత్యామ్నాయ పనులు ఇవ్వాలని నిర్ణయించామన్నారు. తాము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అంత్యోదయ కార్డులు తీయలేదని వెల్లడించారు.
నేను కానీ మా శ్రీధర్ బాబు గారు ఆ జిల్లాకు సంబంధించి నేను కానీ మా శ్రీధర్ బాబు గారు ఆ జిల్లాకు మంత్రులంగా ఎప్పుడు కూడా మా పక్కన ఉన్నటువంటి శాసనసభ్యుడు విప్ ఆది శ్రీనివాస్ గారితో సహా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రకాల చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. మీరు చేపట్టిన గత కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాలనేటువంటి ఒక ఆలోచనను అనుకుంటే తప్పకుండా ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాలు ఆదేశించినారు, వారికి ప్రత్యామ్నాయ పనులు ఏర్పాటు చేయాలి. మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అంత్యోదయ కార్డులు తీయలే అధ్యక్ష. 2014కు ముందు దాదాపు 12,000 అంత్యోదయ కార్డులు సిరిసిల్లలో ఉండే. ప్రభుత్వం మారగానే తెలంగాణ వచ్చిన తర్వాత మొత్తం అంత్యోదయ కార్డులు ఎత్తేసినారు అధ్యక్ష. ఇవి ఆనాడు 2004 కంటే ముందు ఇప్పుడు అలిశెట్టి ప్రభాకర్ గారు చెప్పినారు, వారు జగిత్యాల కవి, తెలంగాణ ఏర్పడక ముందు చనిపోయినటువంటి వారు, నాకు అన్నలాగా పక్కనే మా ఇంటి పక్కనే ఉండేటువంటి వారు. 2014 తెలంగాణ ఏర్పడక ముందే చనిపోయినటువంటి నాకు అన్నటువంటి సమాచారం, లేదా తెలంగాణ వచ్చినాక చనిపోయినా ఆనాడు అలిశెట్టి ప్రభాకర్. ఇవాళ తెలంగాణ ఏర్పడక ముందు కూడా సిరిసిల్లలో ఇబ్బందులు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఇబ్బందులు ఉన్నాయి, ఇవాళ కూడా ఇబ్బందులు ఉన్నాయి. Because ఈ రాష్ట్రంలో దాదాపు 45,000 పవర్ లూమ్స్ ఉంటే 35,000 పవర్ లూమ్స్ అక్కడనే ఉన్నాయి. ఇక్కడ మిగతా ప్రాంతాల ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మహదేపూర్ మా జిల్లాలో అక్కడ టసర్ శారీ తయారవుతుంది, ఓ ప్రత్యేకంగా ఉన్నది. ఒక్కొక్కడ ఇక్కత్ శారీ తయారవుతుంది, ఇంకొకడ గద్వాల్ చీర తయారవుతుంది, ఇంకొకడ నారాయణపురం, సిద్దిపేట ఇంకొక రకమైనటువంటి వయ్యారి బామ, ఇట్లా రకరకాలమైనటువంటి బ్రాండ్స్ ఉన్నా కానీ సిరిసిల్లకు సంబంధించి మీరు చేయలేకపోయారు, మేము చేయలేకపోవచ్చు, మేము భవిష్యత్తులో చేస్తాం కావచ్చు. క్వాలిటీ ఆఫ్ ప్రొడక్షన్కి సంబంధించి నేను అనేక సందర్భాల ప్రభుత్వాల్లో కోరుతా ఉన్నాం, సిరిసిల్ల చేనేత కార్మికులకు సంబంధించిన జీవన శైలిని మార్చడానికి. ఆనాడు నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు అధ్యక్ష, విద్యా వ్యవస్థలో పెరగాలని కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చి పెట్టినాం. అక్కడ బీడీ కార్మికులకు సంబంధించి లేదా చేనేత కార్మికులకు ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకొచ్చడం, దాని ఆపరేషన్ లేదు అధ్యక్ష.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్క ఉద్యోగం ఇచ్చిందని యువత చెప్పినా తాను తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్క ఉద్యోగం ఇవ్వలేదన్నారు. తమ హయాంలో పరీక్షలు జరిగి ఫలితాలు వస్తే రేవంత్ రెడ్డి నియామక పత్రాలు మాత్రమే ఇచ్చి 30,000 ఉద్యోగాలు ఇచ్చానని చెప్పడం విడ్డూరమన్నారు.
ఆ రోజు అశోక్ నగర్కి, ఉస్మానియా యూనివర్సిటీకి పరుగులు పెడుతూ పోయినారు. డిప్యూటీ సీఎం గారు నేను అడుగుతా ఉన్నా, అయ్యా డిప్యూటీ సీఎం గారు, మీరు నేను హౌస్ సర్జన్ కాగానే పోదాం అధ్యక్ష, అశోక్ నగర్కి పోదాం, మీ ముఖ్యమంత్రి గారు వస్తానంటే వారిని కూడా తీసుకొని పోదాం, సెక్యూరిటీ లేకుండా పోదాం, మంచిగా పర్సనల్ గా పోదాం. పోయి అక్కడ ఉండే ఏ ఒక్క యువకుడు, ఏ ఒక్క యువతి, ఏ ఒక్క చెల్లెలు చెప్పినా ఒక్క ఉద్యోగమన్నా ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే నేను అక్కడనే రాజీనామా చేసి వెళ్ళిపోతాను అధ్యక్ష. ఒక్క ఉద్యోగం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఇచ్చినాము అని ఏ ఒక్క యువతి గాని యువకుడు చెప్పినా నేను అక్కడే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష. ఒక్కరు చెప్పినా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష, అక్కడే సిటీ సెంట్రల్ లైబ్రరీలో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మా పార్టీ తరఫున, తెలంగాణ యువత తరఫున 1,00,000 మందితో పౌర సన్మానం కూడా పెడతామని చెప్పి నేను చెప్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈ రకంగా చెప్తాను అధ్యక్ష. నేను అడుగుతా ఉన్నా, ప్రచార పత్రంలో 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన గ్యారంటీలు, 100 రోజుల్లో 6 గ్యారంటీలను ఉదరగొట్టి 600 అయినా చేస్తాం 100 రోజుల్లో అని చెప్పిన మాటలు ఎక్కడున్నాయి అధ్యక్ష? బడ్జెట్లో ఎందుకు చెప్పలేదు? అసెంబ్లీలో నాలుగు గోడల మధ్యన కూర్చొని 4 కోట్ల మంది తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తే కుదరదు అధ్యక్ష. తెలంగాణ గడ్డ పోరాటాల గడ్డ, తప్పకుండా నిలదీస్తాం, ప్రశ్నిస్తాం అధ్యక్ష. అధ్యక్ష, ఇంకా విచిత్రం, తెలంగాణలో సామెత ఉంది అధ్యక్ష, అన్న వస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు పోయినట్టుంది అధ్యక్ష. ఈరోజు పరిస్థితి ఉండబట్టలేక ఓటేస్తే ఉన్నబట్ట కూడా లాక్కున్నారంటే ఎట్లుంది అధ్యక్ష అంటే, మేనిఫెస్టోలో ఏం చెప్పింది అధ్యక్ష? పెన్షన్లు పెంచుతాం, 2000 4000 చేస్తామన్నారు. ఏం చేస్తున్నారు అధ్యక్ష ఈరోజు? ఖమ్మం జిల్లాలో వారున్న జిల్లాలోనే లక్ష్మమ్మ అనే మహిళకు మొన్న ఆసరా పెన్షన్ రికవరీ పెట్టినారు అధ్యక్ష. ఆసరా పెన్షన్ రికవరీ అని చెప్పి లక్ష్మమ్మ గారు, పాపం ఆమె వృద్ధురాలు, 80 ఏళ్ళు ఉంటుంది అనుకుంటా, ఆమె దగ్గర రికవరీ. కొత్తగా రికవరీ స్కీమ్ స్టార్ట్ అధ్యక్ష. ఆసరా పెన్షన్ రికవరీ, రైతు బంధు రికవరీ, కళ్యాణ లక్ష్మి రికవరీ, ఇక చెప్పాలంటే చాలా ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, గవర్నమెంట్ డెవలప్మెంట్ ఏజెంట్ ఉండాలి.
పౌర సరఫరాల శాఖలో సన్నబియ్యం కొనుగోళ్లలో 1100 కోట్ల స్కామ్ జరిగిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ ఆరోపించారు. ధాన్యం అమ్మకాలు, సన్నబియ్యం కొనుగోలులో జరిగిన కుంభకోణంపై సభా సంఘాన్ని నియమించాలన్న తమ డిమాండ్లను ప్రభుత్వం అంగీకరించకపోవడంతో సభ నుండి బీఆర్ఎస్ నేతలు వాకౌట్ చేశారు. ఈ ప్రభుత్వం నుండి స్పందన రాకపోవడంతో స్పీకర్ పోడియం ముందు బీఆర్ఎస్ సభ్యులు నిరసన తెలిపారు. We want justice అంటూ నినాదాలు చేశారు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రస్తుత తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మరోమారు నిరాశ ఎదురైంది. ఆమె జ్యుడిషియల్ రిమాండ్ను ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు మరోమారు పొడిగించింది. ఈ కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న కవిత మార్చి 16న అరెస్ట్ అయ్యారు. అప్పటి నుండి ఆమె తీహార్ జైల్లోనే ఉంటున్నారు. పలుమార్లు ఆమె పెట్టుకున్న బెయిల్ దరఖాస్తులను కోర్టు తిరస్కరించింది. నేటితో ఆమె జ్యుడిషియల్ రిమాండ్ ముగియనుండటంతో అధికారులు ఆమెను వర్చువల్గా కోర్టులో హాజరుపరిచారు. కేసు విచారణ కీలక దశలో ఉందని, కాబట్టి కవిత రిమాండ్ను పొడిగించాలని ఈడీ న్యాయస్థానాన్ని అభ్యర్థించింది. అయితే ఈడీ వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం కవిత జ్యుడిషియల్ రిమాండ్ను ఆగస్టు 13 వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
కూకట్పల్లి ఫిష్ మార్కెట్ సముదాయాన్ని జిల్లా మత్స్యశాఖ అధికారి పూర్ణిమతో కలిసి ఆకస్మిక తనిఖీ చేశారు Telangana fisheries federation chairman Mettu Sai Kumar. అక్కడున్న అవకతవకలు పరిశీలించి సమగ్ర విచారణ జరిపి అర్హులైన మత్స్యకారుల సొసైటీ సభ్యులకు ఫిష్ స్టాల్స్ కేటాయించాలని, అనర్హులను గుర్తించి వెంటనే తొలగించాలని డిఎఫ్ఓను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సత్యం శ్రీరంగం, నాగిరెడ్డి, సుభాష్ రెడ్డి, తూము వేణు తదితరులు పాల్గొన్నారు.
కూకట్పల్లి నియోజకవర్గంలో తెలంగాణ ఫిషర్మెన్ కార్పొరేషన్ చైర్మన్ సోదరుడు మిత్రుడు మెట్సాయి గారు ఫిష్ మార్కెట్ విజిట్ చేయడానికి వచ్చాడు. మేము చైర్మన్ గారిని ఒకటే కోరుకుంటున్నాము. 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని చాలామంది కార్యకర్తలు ఉన్నారు. ముదిరాజు కులస్తులు, ఫిషర్మెన్ కులస్తులు చాలామంది కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. ఇక్కడ లోపల విజిట్ చేసినాక ఒకరు పోయే దుకాణాలు ఎలాట్ అయిపోయి ఒకరి మీద రెంట్లకు ఇచ్చుకొని వాళ్ళు రెంట్లు వసూలు చేస్తూ అన్యాయం చేస్తారు. ఇంకా టీఆర్ఎస్ నాయకులు దులుమే ఈ మార్కెట్లో నడుస్తున్నట్టుగా మాకు కనపడుతుంది. చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఏ అవకాశం ఉన్నా కదా అవకాశం తీసుకొని దీని మీద ఎంక్వైరీ చేస్తామని చెప్పారు. ఎంక్వైరీ చేసి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరిపి అన్యాయంగా దుకాణాల్లో ఉండి లబ్ధి పొందుతున్న వాళ్ళని, డబ్బులు వసూలు చేసిన వాళ్ళని ఈ సొసైటీని తీసేసి పార్టీ కష్టపడ్డోళ్ళు, న్యాయంగా ఉన్నోళ్ళు, సొసైటీలో సభ్యులు ఉన్నోళ్ళని, మా కార్యకర్తలని అందరికీ ఎవరికైనా అవకాశం ఉంటే వాళ్ళందరూ అప్లికేషన్ పెట్టుకుంటారు. రేపు మా తరపు నుంచి వాళ్ళకి ఏ అవకాశం ఉన్నా న్యాయం చేసి కార్యకర్తలకి బతికే విధంగా వాళ్ళ జీవనోపాధి కల్పించే విధంగా కోరుకుంటున్నాం.
ఇబ్బందులు ప్రతి మత్స్యకారుని ఆదుకునే విషయంలో ఈరోజు కూకట్పల్లి చేపల మార్కెట్ యొక్క మార్కెటింగ్ సంబంధించిన వ్యవహారాలు తీసుకొచ్చాము. గత ప్రభుత్వంలో చేసినటువంటి ఏ అక్రమాన్ని మేము వదలము. ఎందుకంటే చాలామంది సభ్యులు కాని సభ్యులు ఇందులో వ్యాపారం చేసుకుంటూ వారి యొక్క ఆర్థిక అభివృద్ధి, అదేవిధంగా ఆస్తులను గ్రహించడంలో ముందున్నారు. గతంలో అందరి పాత్ర, అధికారుల పాత్ర, అదేవిధంగా స్థానిక నాయకుల పాత్ర ఇందులో చాలా ఉంది. ఎవరైనా కూడా నిజమైన మత్స్యకారులను ఇబ్బంది పెట్టి, నిజమైన మత్స్యకారుల యొక్క ఆర్థిక పురోగతిని ఇబ్బంది పెట్టే విధంగా ఎవరన్నా కూడా వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి యొక్క ముఖ్య ఉద్దేశం అట్టడుగు ఉన్న మత్స్యకారులను ఆదుకోవడమే. జీవనోపాధి చేపల వృత్తి, అదేవిధంగా చేపల యొక్క ఆదాయం పైన చాలామంది వారి కడుపు కొడుతూ కేవలం లాభాపేక్ష అనేది ముఖ్యంగా పెట్టుకున్న ఈ మార్కెట్లో వచ్చే నెలలో ప్రతి ఒక్క సభ్యుడు, సొసైటీలో ఉన్న సభ్యులు మాత్రమే ఇక్కడ వ్యాపారం నిర్వహించే విధంగా, చేపలు అమ్మే విధంగా చర్యలు తీసుకోబోతున్నాం.
తద్వారా మహిళా మత్స్యకారులకు అదేవిధంగా నిజమైన సొసైటీ సభ్యులందరికీ న్యాయం జరుగుతుంది. ఎవరైనా కూడా సభ్యులు లేని ఎంత పెద్ద మంచి వ్యక్తులున్నా పర్లేదు, వారి అందరినీ ఇక్కడ చేపలు అమ్మనీయము.
hyderabad అబిడ్స్ కమర్షియల్ ట్యాక్స్ కార్యాలయంలో ఏసీబీ రైడ్స్ జరిగాయి. అబిడ్స్లోని స్టేట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసులో పంజాగుట్ట సర్కిల్లో స్టేట్ ట్యాక్స్ ఆఫీసర్ శ్రీధర్ ఓ వ్యాపారి వద్ద నుండి 2 లక్షలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు సిబిఐ అధికారులు. స్థానికుల ఫిర్యాదు మేరకు కార్పొరేటర్ సామల హేమ బ్రాహ్మణ బస్తీలో పర్యటించారు. స్థానికులు డ్రైనేజీ ఓవర్ఫ్లో అవుతుందని చెప్పగా ఆమె పరిశీలించారు. అధికారులతో మాట్లాడి వెంటనే సమస్య పరిష్కారం అయ్యే దిశగా చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే లో ప్రెజర్ వాటర్ రావడం వల్ల వాటర్ పొల్యూషన్ అవుతుందని స్థానికులు చెప్పగా వాటర్ వర్క్స్ మేనేజర్ ప్రియాంకతో ఫోన్లో మాట్లాడి వెంటనే చర్యలు తీసుకుని సమస్య పరిష్కారం అయ్యేలా కృషి చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే నూతన సీసీ రోడ్డు వేయాలని స్థానికులు కోరగా జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్ని ప్రపోజల్స్ పెట్టాలని ఆదేశించారు. అనంతరం మేడిబావి శాఖ పార్కును సందర్శించారు. ఓపెన్ జిమ్ పనులను పరిశీలించారు. పెండింగ్లో ఉన్న ఆటో డ్రైవర్స్ సమస్యలను పరిష్కరించాలని కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని TS auto rickshaw drivers and workers అధ్యక్ష కార్యదర్శులు జేములయ్య, బి వెంకటేష్లు డిమాండ్ చేశారు. యూనియన్ ఆధ్వర్యంలో hyderabad ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ఆటో కార్మికులు, వర్కర్లు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కార్మికులను పట్టించుకోకపోవడం వల్ల సమస్యలు పెరిగాయని ఆరోపించారు.
ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. దానితో పాటు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వారు ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆటో డ్రైవర్లు ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని మేము భావించడం జరుగుతుంది. గతంలో దాదాపు వాళ్ళు చెప్పడం పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆటో మీటర్ ఛార్జీలు పెంచుతామని చెప్పారు, ఇప్పటికి పెంచలేదు. మహాలక్ష్మి పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్న 6 లక్షల మంది ఆటో డ్రైవర్లు జీవనోపాధి కోల్పోయి ఇబ్బందులు పడుతుంటే ఆనాడు మేము ఆందోళన చేస్తే రాష్ట్ర మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు పిలిచి మేము ఆటో డ్రైవర్లు ఆదుకుంటామని చెప్పి అనేక దఫాలుగా అసెంబ్లీలో అదేవిధంగా బయట కూడా ప్రకటించి దాదాపు 8 నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు ఆటో క్యాబ్ డ్రైవర్ల సమస్య ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. కాబట్టి మేము ఈరోజు ఇందిరా పార్క్ వద్ద శాంతియుతంగా ధర్నాను నిర్వహించడం జరుగుతుంది.
ఇవాళ అనుకుంటా ఉన్నారు, మీరు 8 నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి ఏ మోటారు కార్మికుల సమస్యలు పరిష్కరించిన పాపాన పోలేదు. గత ప్రభుత్వం గొల్లోళ్ళకు గొర్రెలు ఇచ్చింది, గౌళ్ళకు మోకులు ఇచ్చింది, ముద్రాచోళ్ళకు వలలు ఇచ్చింది. మేము ఇప్పుడైనా ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆటో కార్మికుల్ని గుర్తించి ఆటో కార్మికులకు, ఆటో డ్రైవర్లందరూ కూడా ఉచితంగా ఆటోలు ఇవ్వాలని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంతకుముందు మా వెంకటేష్ గారు చెప్పినట్టు సంవత్సరానికి 12,000 రూపాయలు, నెలకు 12,000 రూపాయలు కూడా ఇచ్చి ఆటో కార్మికులు ఆదుకోవాలని కూడా మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
బోనాల ఉత్సవాల్లో భాగంగా పసుపులేటి అమర్నాథ్ ఆధ్వర్యంలో సైదాబాద్లో నిర్వహించిన తొట్టెలు పలహారం బండ్ల ఊరేగింపు ఘనంగా కొనసాగింది. ఈ ఊరేగింపులో పోతురాజుల విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పూసల బస్తీ శివాలయం నుండి ప్రారంభమైన ఊరేగింపు సైదాబాద్ బస్తీల మీదుగా కొనసాగింది. అదేవిధంగా కార్యక్రమంలో బిఎన్ రాజు, ధర్మరాజు శర్మ, ఆవుల రవికుమార్, రమణ సింగ్, నర్సింగ్, మల్లేష్ యాదవ్, శ్రీకాంత్, ప్రవీణ్, రవి తదితరులు పాల్గొన్నారు. దేశంలోని అతిపెద్ద ప్రాంతీయ ఈవెంట్ అసోసియేషన్గా పేరుగాంచిన regional event association Telangana chamber of events 6వ వార్షికోత్సవం హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ MCR HRD ఇన్స్టిట్యూట్లో జరిగింది. ఈ సందర్భంగా నూతన ఎగ్జిక్యూటివ్ కమిటీ కొలువుదీరింది. ఈ ఎన్నికలు ఇటీవల జరిగాయి. ఇందులో నెగ్గిన కార్యవర్గాలు 2 ఏళ్ల పాటు కొనసాగుతాయి. ఇల్లు అద్దెకు ఇవ్వాలంటే గేటుకు టూలెట్ బోర్డు పెట్టి భవనంలో ఇల్లు ఖాళీగా ఉందని తెలియజేస్తూ ఉంటారు. కానీ కూకట్పల్లి భువన విజయ గ్రాండ్ సమీపంలోని MIG 814లో ఇంటి ఓనర్ వినూత్నంగా ఆలోచించాడు. తన బిల్డింగ్లో ఖాళీగా ఉన్న ఇంటిని అద్దెకు ఇచ్చేందుకు వీలుగా గేట్కు QR code కలిగిన బోర్డును ఏర్పాటు చేసి దానిలో రెంట్కి రూమ్ కావాల్సిన వారు ఫామ్ను నింపే విధంగా ఏర్పాటు చేశారు. ఆ QR కోడ్ను స్కాన్ చేస్తే దానిలో వచ్చే ప్రశ్నలకు పూర్తిగా సమాధానాలు నింపి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసిన అప్లికేషన్ ఓనర్ పరిశీలించి అతనికి ఇల్లు ఇవ్వాలా వద్దా అనే దానిపైన నిర్ణయం తీసుకునేందుకు వీలుగా ఈ ఏర్పాట్లు చేసినట్లు తెలుస్తుంది. ఓవైపు క్రైమ్ రేటు పెరుగుతున్న నేపథ్యంలో పోలీసులు సైతం అద్దెకు వచ్చే వారి వివరాలను యజమానులు తప్పనిసరిగా వారి దగ్గర పెట్టుకోవాలని సూచిస్తున్న నేపథ్యంలో ఇలాంటి ఆలోచనతో ముందుకు వెళ్లడం కొత్తగా ఉంది. hyderabad జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వద్ద కారు బీభత్సం సృష్టించింది. మద్యం మత్తులో బీటెక్ విద్యార్థి సాకేత్ రెడ్డి తన మిత్రుడితో కలిసి కారు డ్రైవింగ్ చేస్తూ ఈ ప్రమాదానికి కారణమయ్యాడు.
జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ నుండి కృష్ణానగర్ వెళ్లే మార్గంలో కారు అదుపు తప్పి ఫుట్పాత్ పైకి చేరుకుని అక్కడున్న టెలిఫోన్ స్తంభంపై ఢీకొని బోల్తా పడింది. ప్రమాదంలో కార్ డ్రైవ్ చేస్తున్న సాకేత్ రెడ్డితో పాటు అతని మిత్రుడికి గాయాలయ్యాయి. వారిని స్థానికులు బయటకు వెలికితీశారు. అనంతరం పోలీసులు వారికి బ్రీత్ ఎనలైజ్ పరీక్షలు నిర్వహించగా మద్యం మోతాదు 146 పాయింట్ నమోదైంది. చికిత్స నిమిత్తం గాయపడ్డ ఇరువురికి పోలీసులు ఆసుపత్రికి తరలించారు. కదులుతున్న బస్సులో మహిళపై అత్యాచార ఘటనలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. తెలంగాణలోని నిర్మల్ నుంచి ఏపీలోని ప్రకాశం జిల్లాకు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ స్లీపర్ బస్సులో మహిళపై అఘాయిత్యం జరిగిన ఘటన తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. నోట్లో గుడ్డలు కుక్కి డ్రైవర్ తనపై అత్యాచారం చేశాడని అర్ధరాత్రి 1 గంటకు డయల్ 100 ద్వారా బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో అప్రమత్తమైన పోలీసులు ఓయూపీఎస్ పరిధిలో బస్సును ఆపి సీజ్ చేశారు. ఈ ఘటనపై ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి మాట్లాడారు.
ఎవరైతే ఉన్నారో తను నిర్మల్ నుంచి పొదిలి వెళ్తున్నాను, ఇట్లా బస్సులో నా మీద ఒకతను డ్రైవరు ఇట్లా అత్యాచారం చేసిండు అనేది కంప్లైంట్. సో ఇమీడియట్గా రిసీవ్ చేసుకున్న వెంబడే బస్సును ఆపి ప్యాసింజర్స్ని కూడా దింపడం జరిగింది. దింపిన తర్వాత వాళ్ళకు వేరే అరేంజ్మెంట్ చేసేసి బస్సుని తర్వాత అక్కడ ఉన్నటువంటి డ్రైవర్ ఎవరైతే ఉన్నారో డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకొని ఏం జరిగిందని క్లియర్గా వెరిఫై చేసినప్పుడు తను నిర్మల్ నుంచి పొదిలి వెళ్తున్నానని చెప్పడం జరిగింది. అందులో ఈ నైట్ ట్రావెల్స్ బస్సులో అంటే హరికృష్ణ ట్రావెల్స్ బస్సులో ఇద్దరు డ్రైవర్స్ ఉన్నారు. అందులో ఆమె సింగిల్ సీటు అంటే తనతో పాటు తన డాటర్ కూడా ఒక 9 years baby కూడా ట్రావెల్ చేస్తూ ఉంది. తను సింగిల్ సీట్కి రిజర్వేషన్ చేసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించి ఇద్దరు డ్రైవర్లో ఒక అతను ఏం చేశాడంటే అక్వెంటెడ్ విత్ హర్ అంటే మాట్లాడి మాట్లాడి సో మీరు ఇద్దరు ఉన్నారు కదా, ఇక్కడ 2 బెర్తులు ఖాళీ ఉన్నాయి, సో అందులో మీరు పడుకోండి, నేను ఇక్కడ సింగిల్ బెర్త్ ఉంది కాబట్టి నేను ఇక్కడ పడుకుంటాను కూర్చుంటాను అని చెప్పడం జరిగింది. సో ఆమె నైట్ అరౌండ్ 11:30 12 ఆ ప్రాంతంలో ఆ బెడ్లో పడుకున్నప్పుడు ఇతను ఎవరైతే రిజర్వ్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను తన పైన అత్యాచారం చేయడం జరిగింది. దాన్ని ఇమ్మీడియట్గా పోలీసులకు ఇన్ఫార్మ్ చేసినప్పుడే దాన్ని ఆ బస్సుని కూడా అడ్డుకొని తర్వాత డ్రైవర్ని, తర్వాత మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.
A1 ఇతను కృష్ణబాబు, ఈర్ల కృష్ణబాబు, ఇతనిది కూడా సీతారామపురం మండలం, బోయపల్లి, నెల్లూరు డిస్టిక్. A2 Siddaiah, ఇతను కూడా పామూరు విలేజ్, ప్రకాశం డిస్టిక్. సో.